సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం అనంతసాగర్లో టీటీఎఫ్ ఆధ్వర్యంలో బడిబాట ప్రచార కళాజాత కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు అనిల్ కుమార్ పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలోనే అనుభవం గల ఉపాధ్యాయుల బోధన ద్వారా నాణ్యమైన గుణాత్మక విద్య లభిస్తుందన్నారు. ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి టీపీటీఎఫ్ సంఘం కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో టీపీటీఎఫ్ నేతలు తదితరులు పాల్గొన్నారు.
అందరం కూడా మేము ప్రభుత్వ టీచర్లము. ఇవాళ ప్రభుత్వ బడులను కాపాడుకోవాలి, ప్రభుత్వ బడులలో విద్యార్థుల సంఖ్య పెంచుకోవాలన్నటువంటి ఉద్దేశం కొద్దీ ఇవాళ టీపీటీఎఫ్ గజ్వేల్ జోన్ ఆధ్వర్యంలో మీ ఊరికి రావడం జరిగింది. ఇవాళ ఈ గ్రామంలో ఉన్నటువంటి విద్యార్థులందరూ కూడా మన ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని ఉన్నత విద్యావంతులు కావాలన్నటువంటి లక్ష్యంతో ఈ సంఖ్యను పెంచుకోవడానికి మనవంతు సహకారంగా మన పిల్లలందరినీ కూడా ప్రభుత్వ పాఠశాలలో చేర్పించడం, ఇలా ప్రభుత్వ బడులలో ఉన్నటువంటి సౌకర్యాలను మెరుగు కోసం మరియు పిల్లల యొక్క నాణ్యమైన విద్య కోసం ఇలా టీపీటీఎఫ్గా మేము ఈ ప్రోగ్రాం తీసుకోవడం జరిగింది. మరి మీ గ్రామస్తులందరి సహకారంతో మీ పాఠశాలలో అభివృద్ధితో పాటుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలలు, ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల అభివృద్ధికి మరి ప్రభుత్వ బడులలో నాణ్యమైన విద్య కోసం ఇలా టీపీటీఎఫ్గా మేము పోరాటం గత 50 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సంఘము. ఈ సంఘ పక్షాన ఒక ప్రజాస్వామిక వాతావరణంలో మరి ప్రజలకు ఒక నాణ్యమైన విద్య అందాలన్నటువంటి ఉద్దేశం కొద్దీ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ ఊర్లో ఎన్ని రకాల పాఠశాలలు ఉన్నా, ప్రైవేటు పాఠశాలలు ఉన్నా ఇవాళ నాణ్యమైన విద్య మరి క్వాలిఫైడ్ టీచర్స్తో ఉన్నటువంటి పాఠశాలలు ఏవైనా ఉన్నాయంటే అవి ప్రభుత్వ పాఠశాలలే. ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం ఉంది, మీకు ఆ నాణ్యమైనటువంటి భోజన సదుపాయం ఉంది. మరి ఇన్ని వసతులు వదులుకొని ఇవాళ మనం ఒక్క కష్టపడి ఒక పంట పండిస్తేటువంటి ఆ సంపాదనతోని మన పిల్లల మంచి భవిష్యత్తు కోసం ప్రైవేటు పాఠశాలలో చేర్చుతున్నాం. ఇవాళ మరి మనం కష్టపడేదంతా కూడా పిల్లల కోసమే, ఎవరమైనా మేమైనా మేమైనా. మరి ఆ పిల్లలకు ఒక మనకు ఉచితంగా